Hi friends, good afternoon all of you. Good afternoon అందరికీ. మీ లంచ్ అయిందా ఫ్రెండ్స్? రెడీ అయిందా? నాది రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చికెన్ కర్రీ సూప్ సూప్ చేసుకుంటా, కానీ ఈరోజు వచ్చేసి చాలా రోజులు అవుతుంది తెప్పించుకో, కానీ ఈరోజు తెప్పించుకున్నాను. చికెన్ ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఎంతమందికి ఇష్టం ఫ్రై అంటే? నాకైతే ఫ్రైస్ ఎక్కువ ఇష్టం ఉండదు, ఎక్కువ నేను సూప్లో తింటాను. కానీ ఒకసారి ఇలా చేసుకుందాం బాగుంటుంది అని తినాలనిపించింది, ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. మరి మీదైందా? తింటారా ఫ్రెండ్స్? ఎంత బాగుంటుంది కదా ఫ్రై అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉడికిందో పీసు, చూసారా? కావాలా ఫ్రెండ్స్ మీకు? చూడండి,
నా లంచ్ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి అన్నం, చికెన్ ఫ్రై, ఎగ్ బాయిల్డ్. చూడండి ఫ్రెండ్స్, బా వేడి వేడి అన్నంకి నేను ఎక్కువ చికెన్ అనేది లిమిట్గా తింటాను ఫ్రెండ్స్. పడి పడి తింటారు కొంతమంది, నేను అలా తినను, లైట్గా తీసుకుంటాను. ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్, వా ఘోరంగా కాలుతుంది. వేడి వేడి అన్నంలోకి చికెన్ ఫ్రై, దీంట్లోకి boiledegg. వా ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ముద్ద వచ్చేసి మా వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసము తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.